అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ మహిళలకు మరికాసేపట్లో ఖాతాల్లోకి మనకు పదమూడు వేల రూపాయలను జమ చేస్తున్నట్లు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇంపార్టెంట్ వీడియో అండి, ప్రతి మహిళ కూడా తెలుసుకోవాలి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళా సాధికారత కోసం, మహిళలు ఆర్థికంగా ఎదగడం కోసం వారికి ఎన్నో పథకాల ద్వారా చేయూతనందిస్తుంది. అలాగే వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి కూడా ఎన్నో పథకాల ద్వారా డబ్బులను అయితే ఇస్తుంది. ఇలా మహిళల సాధికారత కోసం పాటుపడుతున్నటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా సంక్రాంతి కానుకగా మహిళలకు మరికాసేపట్లో వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారని చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు మనకు ఒకటో తరగతి నుంచి కూడా ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్ళ పిల్లలను బడికి పంపిస్తున్నారో వారందరి కోసం జగనన్న అమ్మఒడి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ అమ్మఒడి పథకం ద్వారా సంవత్సరానికి పదమూడు వేల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పిల్లల అర్హతను బట్టి, వారు స్కూలుకు వెళ్ళిన హాజరును బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక గతంలో చాలామందికి డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా డబ్బులు అయితే చాలామందికి జమ కాలేదు. అటువంటి వారందరూ కూడా గత డిసెంబర్ వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది గత సంవత్సరం. అటువంటి వారందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అమౌంట్ అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక గత నాలుగు రోజుల నుంచి కూడా మళ్ళీ కూడా వారికి అమౌంట్ అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఎవరి రోజుకు కొంతమందికి చొప్పున కొన్ని జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరికొంతమందికి అమ్మఒడి పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. గతంలో డబ్బులు పడని వారికి మాత్రమేనండి, ఇది విషయాన్ని మీరు గమనించాలి.